నిజంగా.
అనిరుద్ మ్యూజిక్ ఎలా ఉంది?
కేక. మొన్న అయితే స్లోగా ఎక్కించినారు. ఎందుకు ఫస్ట్ సాంగ్ అనిరుద్ గాని ఓవర్ యాక్షన్ ఎక్కువైంది, NTR అన్న తక్కువ చూపించారని చెప్పేసి ట్రోల్ చేశారు. బట్ ఈ సాంగ్ మాత్రం NTR అన్నని చూస్తా ఉంటే ఏదైతే ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేశారో ఫుల్ మీల్స్. నిజంగా NTR అన్నని ఫ్యాన్స్ ఎలాగైతే చూడాలనుకున్నారో కళ్ళ నిండా చూసుకున్నారు ఈ సాంగ్లో. ఏమున్నాడు అసలు ఆ లుక్స్లో నిజంగా.
కొరటాల శివ ఆచార్యతో డిసప్పాయింట్ చేశాడు. ఈ సినిమాతో మళ్ళీ ఫ్లాప్ అయితే కొడతాడు NTR.
పక్కా హిట్ అండి. దేవరా సినిమా ఫ్లాప్ అనే ట్రోల్ చేసే వాళ్ళకి ఒకటి చెప్తున్నా, ఆల్రెడీ 600 కోట్ల కలెక్షన్ అయిపోయింది. ఇది ప్రీ రిలీజ్ బిజినెస్ 600 కోట్లు అయిపోయింది. దేవరా సినిమా 600 కోట్లు కలెక్షన్ చేసే సినిమాని ఇంకా ఫ్లాప్ అంటారా? ఆల్రెడీ బిజినెస్ అయిపోయింది, హిట్ అని కన్ఫర్మ్ అయిపోయింది. ఒకప్పుడు ట్రోల్ చేస్తా ఉంటారు, రాజమౌళి గారి సినిమా చేసిన తర్వాత ఏ హీరో చేసినా అట్టర్ ఫ్లాపే. కొరటాల శివ గారు ఆచార్యతో డిసప్పాయింట్ చేశారు, ఈ సినిమా కూడా ఫ్లాపే అన్న వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, 600 కోట్ల కలెక్షన్ అయిపోయిందండి already. Devara collection already hit, అర్థమైందా? పులి వీళ్ళు NTR ఫ్యామిలీలో ఎలా ఉంటారంటే NTR గారు ఊరికే బయట తిరగరు,వచ్చారంటే మాత్రం వేట సాలిడ్గా ఉంటుంది అనమాట. ఆ సాంగ్స్ కానీ ఆయన లుక్స్ కానీ అసలు ఏమన్నా ఎక్స్పెక్టేషన్స్ ఉందా దేవరా మీద? మనకి నాకు తెలిసి పక్కా మొన్న కల్కి రికార్డ్స్ ఎగిరిపోతాయండి.
మరి కలెక్షన్స్ ఎన్ని కొడుతుంది?
యావరేజ్ స్టాక్లోనే మనకి 800 కోట్లు 900 కోట్లు ఈజీగా వస్తాయి. కొంచెం హిట్ టాక్ వచ్చినా సరే బాహుబలి వరకు మరి పోతుందా లేదో మనకు తెలియదు, అది 100% హిట్ అయితే కానీ తెలియదు. బట్ సాంగ్ మాత్రం నిజంగా NTR ఫ్యాన్స్ని ఎలా చూడాలనుకున్నారు. శ్రీదేవి జాన్వీ కపూర్ గారు ఈ సినిమా తర్వాత నిజంగా తెలుగు ఇండస్ట్రీని దున్నేస్తుంది. అది ఏమన్నా చూపిస్తుంది ఆ ఎక్స్పోజింగ్ కానీ ప్రశాంతంగా ఆమె కోసం ఒక 4 సార్లు పెట్టుకొని చూడాలనిపించింది, అంత బాగుంది. NTR గారు నిజంగా చెప్తున్నాను, ఈసారి దింపేస్తాడు అందరికీ రాడ్డు. పక్కా 1000 కోట్ల కలెక్షన్ అండి. సాంగ్ అయితే ఎక్సలెంట్గా అనిపించింది నాకు. Thank you. ఓకేనా?